హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు చూడండి. వర్షం ఎలా పడుతుందో బొంబరిచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఏకదాటిగా కొండకి బొక్క పడినట్లుగా పడుతుంది అనమాట వర్షము. చూడండి మా ఏరియాలో ఫుల్ వర్షం అనమాట. మీకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే ఫ్రెండ్స్, వర్షం పడేటప్పుడు కొంచెము అప్పుడు వర్షం పడుతున్న మా ఆయన మేతకెళ్ళాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? అలాగే చూడండి ఫ్రెండ్స్, వర్షం ఫుల్గా వస్తుంది అనమాట.
పొలము వెళ్ళేటప్పుడు చూసుకుని వెళ్ళండి, జాగ్రత్తగా ఉండండి అనమాట.
చూడండి.
ఈ టైంలో వచ్చేసేసి పిడుగులు పడే అవకాశం ఉంటుందన్నమాట. జాగ్రత్తగా ఉండాలన్నమాట, చూసుకుని వెళ్ళండి. వర్షాకాలం అనేది చెప్పలేము, ఎప్పుడు ఏ టైం పడిద్దో, చిత్తకార్తీ అంటారు కదా. కొంచెంసేపు ఎండేస్తుంటే కొంచెం వర్షం పడుతుంది అనమాట. ఈరోజు మాత్రం ఇది ఇదే ఈ రోజే బుధవారం రోజు అనమాట. ఫుల్ వర్షం చూడండి, నీళ్లు చినుకులు అబ్బోహో అయ్యే చెట్ల కింద కాబట్టి నీళ్ళు చినుకుల్లాగా కనబడుతుంది. ఫుల్ వర్షం పడుతుంది అనమాట. జాగ్రత్తగా ఉండండి ప్లీజ్. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి నా ఛానల్. అలాగే ఫుల్ ఏకదాటిగా పడుతుంది. బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, చూసి వెళ్ళండి, జాగ్రత్తగా వహించండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ గడియలో కలుద్దాం.